Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అయితే నర్మదా సాగర్లకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చెయ్యమని వేదవతితో చెప్పడంతో ఇక వల్లి అయితే పక్కపక్క నవ్వుతుంది. ఇక వల్లి నవ్వును చూసిన రామరాజు అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రామరాజు అయితే వల్లి దగ్గరకు వచ్చి, ఎందుకమ్మా అంతలా నవ్వుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడగడంతో, ఏం లేదు మావయ్య గారు, అత్తయ్య గారిని చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది అని అనడంతో ఒక్కసారిగా వేదవతి కోపంగా, ఇదిగో అమ్మాయి పెద్ద కోడలు అని ఊరుకుని వదిలేస్తున్నాను, అయినా నన్ను చూసి నవ్వడమేంటే, నేను నీకు అంత కామెడీగా కనిపిస్తున్నానా అని అడగడంతో, అది కాదత్తయ్య గారండి, మీరేమో మావయ్య గారు చెప్పిన దానికి సమాధానం చెప్పలేక మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, అందే అది చూస్తుంటే నాకు చాలా నవ్వొస్తుంది అని చెప్పి ఇక వేదవతితో ప్రేమ సారీ వల్లి అంటూ ఉంటే వల్లి మాటలకి ఇక వేదవతి అయితే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, అసలు నువ్వేం చెప్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇక పక్కనున్న చందు, వల్లి ప్లీజ్ కాస్త సైలెంట్గా ఉంటావా అని అనడంతో ఇక ఆ మాట విన్నా ఇంకా వేదవతి అయితే వేదవతి అయితే వల్లిని తిడుతూ ఉంటుంది. చందు వల్లిని నవ్వద్దని కాసేపు సైలెంట్గా ఉండమని సైగలు చేస్తూ ఉంటాడు. ఇక రామరాజు అయితే, చూడమ్మా మీ అత్తయ్య దేనికోసం అంత ఇబ్బంది పడుతుందో నువ్వే చెప్పు అని అడగడంతో ఇక వల్లి అయితే జరిగిందంతా కూడా రామరాజుకు చెప్తుంది. ఆల్రెడీ నర్మదే చెల్లాయికి అలాగే సాగర్ మరిది గారికి ఫస్ట్ నైట్ జరిగిపోయింది, కానీ మీరు అది తెలియక వాళ్ళ కోసం శాంతి ముహూర్తం పెట్టించారు అని చెప్పడంతో ఇక రామరాజైతే చాలా కోపంగా, రేయ్ నడిపోడా ఏంట్రా ఇదంతా అని అడగడంతో, అది అది నాన్న అది అని చెప్పి ఇక సాగర్ తడబడుతూ ఉంటే ఇక పక్కన ఉన్న వేదవతి అయితే, ఏవండి అదేం కాదులేండి, తను తెలియకట్లా మాట్లాడుతుంది అని అంటూ ఉంటే, అదేంటి అత్తయ్య గారండి మీరు కూడా మావయ్య గారికి మోసం చేస్తున్నారా, పాపం మావయ్య గారు మరిది గారి పెళ్ళయ్యి చాలా రోజులైందని బాధపడుతూ వాళ్ళ కోసం పూజారి గారి దగ్గరికి వెళ్ళి శాంతి ముహూర్తం పెట్టించుకొస్తే మీరేమో నిజం చెప్పకుండా మావయ్య గారికి మోసం చేస్తున్నారు అని చెప్పి ఇక వల్లి అయితే నర్మ వేదవతితో అంటుంటే, వేదవతి సచ్చాను, ఈ అమ్మాయి మళ్ళీ నర్మదని సాగర్ని ఇక ఆయన దగ్గర ఇరికిచ్చేసింది, ఇప్పుడు ఆయన వీళ్ళిద్దరి మీద ఎంతలా కోప్పడతారో ఏంటో అని చెప్పి ఇక వేదవతి అయితే తల కొట్టుకుంటుంది. ఇక శ్రీవల్లి అయితే, మావయ్య గారండి మరేమో నర్మదా సల్లాయి ట్రైనింగ్ కోసం మొన్న రెండు రోజులు హైదరాబాద్ వెళ్ళారు కదండి, అక్కడే వీళ్ళిద్దరూ శాంతి ముహూర్తం పెట్టించుకున్నారు. కనీసం పెద్దవాళ్ళని ఒక్క మాట కూడా మీకు చెప్పలేదండి అని చెప్పడంతో ఇంకా రామరాజు అయితే చాలా ఆవేశంగా, అయితే ఇక నాతో నీకు పని లేదనమాట, మేం లేకపోయినా అన్నీ మీరే చేసుకుంటారనమాట. ఇదంతా చూస్తుంటే మీరు హైదరాబాద్కి ట్రైనింగ్కి వెళ్ళినట్టు అనిపించట్లేదు, దీనికోసమే వెళ్ళినట్టు అనిపించింది. కనీసం కన్న కొడుకులకి వాళ్ళ సంతోషాన్ని కూడా జరపలేని దుస్థితిలో ఉన్నామని నలుగురు దగ్గర ప్రూవ్ చేయడానికే కదా మీరు హైదరాబాద్ వెళ్ళారు అని చెప్పి ఇక రామరాజు అయితే సాగర్ని చడామడా తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి అయితే, ఏంటమ్మాయి అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, ఇదంతా నీకెవరు చెప్పారు అని అంటుంటే పక్కన ఉన్న నర్మద, ఏ ఇదంతా తనకి మీరే చెప్పుంటారు, అయినా మీ పెద్ద కోడలు అమాయకురాలు ఏమీ తెలీదు అని చెప్పి మీరే ఎక్కువగా ఆలోచిస్తారు. చూశారుగా ప్రతిసారి కూడా నన్ను నన్ను అలాగే ఆయన్ని మావయ్య గారి దగ్గర ఎట్లా ఇరికిస్తుందో. అయినా నీకింతకు ముందే చెప్పాను నా విషయంలో జోక్యం చేసుకోవద్దు అని, కానీ ప్రతిసారి కూడా నా విషయంలో వేలు పెడుతూనే ఉన్నావు. చూడు, ఇంకొకసారి ఇట్లాంటిది ఏదన్నా రిపీట్ అయితే ఈ నర్మద అంటే ఏంటో చూస్తావు అని చెప్పి ఇక నర్మద అయితే వల్లి మీద విరుచుకుపడుతుంటే ఇక వల్లి, హా నువ్వు హైదరాబాద్ వెళ్ళి మరిది గారితో మీరు ఎంజాయ్ చేసుకుని రావచ్చు, కానీ పాపం మీకోసం అంతలా కష్టపడుతున్నా మావయ్య గారికి మాత్రం ఏది చెప్పరు, మీరు చేసేది తప్పు కదా అని చెప్పి ఇంకా వల్లి అయితే నర్మదతో గొడవ పడుతుంది. అలా ఇద్దరు కూడా గొడవ పడుతుంటే చందు నర్మ వల్లిని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్తాడు. అలాగే సాగర్ అయితే ఇక నర్మదని బలవంతంగా తీసుకెళ్తాడు. ఇంకా వేదవతి అయితే ప్రేమ దగ్గరకు వచ్చి, ఏంటిది అసలు, ఇది ఇల్లేనా, మరీ ఘోరంగా కుళాయిల దగ్గర కొట్టుకున్నట్టు ఇట్లా కొట్టుకుంటున్నారు, అసలు ఈ పెద్ద ఈ పెద్ద పెద్ద కోడలు ఏం చేస్తుందో అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక వేదవతి అయితే ప్రేమతో అంటుంటే, ప్రేమ మీకింకా అర్థం కాలేదా అత్తయ్య గారు, మీ పెద్ద కోడలు ఇంట్లో గొడవలు పెడుతుంది, మీ పెద్ద కోడలు ఇంట్లో వాళ్ళ మీద ఒకటికి రెండేసి మామయ్య గారి దగ్గర చెప్తుంది అని చెప్పి ఇక ప్రేమ కూడా చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా వేదవతి అయితే ఇక రామరాజు దగ్గరికి వెళ్ళి, ఏవండి మీరు నడిపోండి అలా అందరి మధ్యలో తిట్టడం ఏమాత్రం కూడా బాగాలేదు అని అంటుంటే, ఏంటి బుజ్జమ్మ నేనేదో తప్పు చేసినట్టు నన్ను నిలదీస్తున్నావు, చూసావుగా వాళ్ళు ఎంత పని చేశారో, కనీసం వాళ్ళకి శాంతి ముహూర్తం కూడా పెట్టే దుస్థితిలో మనం లేమా? లేకపోతే మన మాటకి మన పెద్దరికానికి గౌరవం లేదా? ఒక్క మాట ఒక్క మాట కూడా చెప్పకుండా వాళ్ళకిష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు అని అంటూ ఉంటే ఇక వేదవతి, ఏవండి నడిపోడు నర్మదకి పెళ్ళై ఆరు నెలలైంది, కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఇంతవరకు అట్లాంటి ప్రేమానుబంధాలేవి లేవు. వాళ్ళిద్దరి మధ్యలో ఎట్లాంటి ఎట్లాంటిది లేదు. పైగా పెద్దోడు పెళ్ళయ్యే వరకు ఇట్లాంటి ఏవి వద్దని వాళ్ళిద్దరూ దూరంగానే ఉన్నారు. కానీ ఇప్పుడు అంతా మంచిగానే ఉంది కదా, అందుకే వయసులో ఉన్నారు ఏమో, తొందరపడ్డారేమో. అంత చిన్నదానికి ఎందుకండి ఇంత కోపం అని చెప్పి ఇక వేదవతి అయితే రామరాజుకి నచ్చ చెప్తుంది. రామరాజు కూడా వేదవతి అన్న మాటలకి ఇక సైలెంట్ అయిపోతాడు. ఇంకా ఇదంతా ఇలా ఉండగా ప్రేమ అయితే ధీరజ్కి ఏదో ఒక రకంగా సహాయం చేయడానికి ఆలోచిస్తూ తనలో తను డాన్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ధీరజ్ అయితే వస్తాడు. ధీరజ్ ప్రేమ డాన్స్ని చూసి క్లాప్స్ కొడతాడు. అది గమనించిన ఇక ప్రేమ డాన్స్ చూసి క్లాప్స్ కొడుతూ వావ్, వండర్ఫుల్, సూపర్, అద్భుతం అని చెప్పి ప్రేమని పొగుడుతాడు. ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ అలా పొగిడేసరికి చాలా సంతోషిస్తుంది. అలాగే ధీరజ్ దగ్గరకు వచ్చి నిజంగా నువ్వేనా నన్ను పొగుడుతుంది అని అంటుంటే, అవును నేనే నేనే నిన్ను పొగుడుతున్నాను, నిజంగా నువ్వు సూపర్గా డ్యాన్స్ చేస్తున్నావు, నువ్వు ఈ డ్యాన్స్ని పది మంది పిల్లలకి నేర్పుకున్నావంటే జీవితాంతం నువ్వు హ్యాపీగా గడిపేయచ్చు అని చెప్పి ఇంకా ధీరజ్ అన్న మాటలకి ఒక్కసారిగా ప్రేమ అయితే ఎగిరి గంతేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఈ ఐడియా బాగుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఉదయాన్నే చందు అయితే వల్లిని నిద్ర లేపుతూ ఉంటాడు. ఒక్కసారిగా వల్లి ఉలిక్కిపడి, బా ఏంటి బా ఇంత ఉదయాన్నే నిద్రలేచావు, పైగా నువ్వు నన్ను నిద్రలేపుతున్నావు అని అంటుంటే, అది కాదు వల్లి, ఈరోజు మీ అమ్మ వాళ్ళు ఊరు నుంచి వచ్చేస్తా అన్నారు కదా, మనం మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి ఉలిక్కిపడి ఇంకా నిద్ర మొత్తంతా వదిలిపోయి పైకి లేచి నుంచుంటుంది. ఇంకా వల్లిని చూసిన చందు అయితే, ఏంటి ఇప్పటి వరకు అంత మొద్దు నిద్ర మొద్దు నిద్రలో ఉన్నావు, ఉన్నట్టుండి అంతలా ఉలిక్కిపడి లేస్తున్నావు, ఏమైంది అని అంటుంటే, నువ్విచ్చిన షాకు అట్లాంటిది మరి, ఇప్పుడు మా పుట్టింటికి వెళ్ళాలంటే అక్కడ మా అమ్మ వాళ్ళు ఉండాలి కదా, అదేమైనా మా సొంత ఇల్లా ఏంటి, మా అమ్మ నాన్న బస్తీలో ఉంటారు, కాదు కాదు ఇప్పుడు టిఫిన్ బండి తీసుకొని అమ్మడానికి ఊరు మీద ఊరు మీదకి వెళ్తారు అని చెప్పి ఇక వల్లి అయితే తన మనసులో అనుకుని కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా చందు అయితే వల్లి భుజం మీద తట్టి, వల్లి ఏంటి పిలుస్తుంటే పలకవేంటి అని అంటుంటే, అది కాదు బా, అమ్మాళ్ళు ఇప్పుడే వస్తారు కదా, ఇప్పుడే వెళ్తే ఏం బాగుంటుంది, పైగా ఇంత ఉదయానే అని అంటూ ఉంటే ఆ మాటలకి చందు, చూడు నువ్వు ఆ సేటు మాట్లాడిన మాటలు వింటే నువ్వు కూడా నాలాగే కంగారు పడేదానివేమో, నీకు నేను ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. మా నాన్న దగ్గర ఇంతవరకు నేను ఎట్లాంటి నిజాన్ని దాచిపెట్టలేదు, ఒక్క ఈ డబ్బుల విషయం తప్ప. ఎక్కడ పెళ్ళాగిపోతే ఏం జరుగుతుందో అని ఆలోచించి కేవలం నీ కోసం నీ కోసం ఆ సేటు దగ్గర పది లక్షలు అప్పు తీసుకున్నాను. ఆయన సమయానికి డబ్బు కట్టకపోతే వచ్చి మా నాన్నతో నిజం చెప్తాను అంటున్నాడు, లేదు ఆయన్ని డబ్బులు అడుగుతాను అంటున్నాడు. నీకు అర్థం కావట్లేదు వల్లి, ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. ప్లీజ్ ఇప్పుడే వెళ్ళి మీ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొద్దాం అని అంటుంటే ఇక వల్లి అయితే, బా నేను చెప్తున్నాను కదా, ఎట్టా అయినా అమ్మలు డబ్బులు ఇచ్చేస్తారు, మీరు ముందు ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్ళండి, సాయంత్రం మీరుతో మీతో కలిసి నేను కూడా వస్తాను, లేకపోతే అమ్మో నాన్నో తీసుకొచ్చి డబ్బులు ఇస్తారు అని చెప్పి ఇక వల్లి అయితే చందుని కూల్ చేస్తుంది. ఇక చందు అప్పటికైతే ఒప్పుకుంటాడు, కానీ తన మనసులో డబ్బులు వల్లి వాళ్ళు ఇస్తారా లేదా అన్న భయం మాత్రం తనని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే రామరాజైతే మిల్లుకు వెళ్ళి వెంటనే గంటలో వెనక్కి తిరిగి వస్తాడు. ఒక్కసారిగా రామరాజును చూసిన వేదవతి అయితే, ఏవండి మిల్లుకెళ్ళాలని అంత ఫాస్ట్గా వెళ్ళి అదేంటి వెంటనే తిరిగొచ్చేశారు అని చెప్పడంతో అని అడగడంతో రామరాజు, ఏం లేదు బుజ్జమ్మ, ఇప్పుడే క్యాష్ అందింది, ఈ క్యాషు స్టాక్కి కట్టాలి, దీన్ని తీసుకెళ్ళి లోపల పెట్టు అని చెప్పి ఇక క్యాష్ బ్యాగ్ తీసుకొచ్చి వేదవతి చేతికి ఇస్తుంటాడు. ఇంకా ఇంతలో అక్కడికి వల్లి అయితే వచ్చి రామరాజుకి మంచి నీళ్ళిస్తుంది. మా అయ్యగారండి ఇప్పుడే వెళ్ళారు, అప్పుడే వచ్చేశారు, ఏటైందండి అని అడగడంతో, ఏం లేదమ్మా, గోడౌన్కి స్టాక్ వస్తుంది, దానికోసం డబ్బులు కావాలి కదా, అందుకే బ్యాంక్ వెళ్ళి ఇదిగో పది లక్షలు డ్రా చేసుకొచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా పది లక్షలు అన్న మాట విని వల్లి అయితే చాలా అంటే చాలా కంగారు పడుతుంది, అలాగే ఆనందపడుతుంది. ఒక్కసారిగా వల్లి మోహాన్ని చూసిన వేదవతి అయితే, ఏమైంది అమ్మాయికి, ఉన్నట్టుండి అంతలాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది, అమ్మాయి వల్లి ఏమైంది అని అంటుంటే, ఏం లేదండి అత్తయ్య గారు, పది లక్షలు తీసుకొచ్చారా, అయితే స్టాకు ఎప్పుడొచ్చిద్దో అని అడగడంతో ఆ మాటకి ఏంటో ఈ అమ్మాయి ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలు అర్థం కాదు అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే అత్తయ్యగారండి ఆ బ్యాగు నేను లోపల పెడతాను, ఇట్టా ఇవ్వండి అని అంటుంటే, ఏం వద్దులే, మావయ్య గారు మళ్ళీ వచ్చి ఈ డబ్బులు తీసుకెళ్తారు, లోపల పెట్టాల్సిన అవసరం లేదు అని అంటుంటే ఇక వల్లి అయితే అదేంటత్తయ్య గారు అట్టా మాట్లాడుతున్నారు, ఇప్పుడు తీసుకొచ్చిన మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా, ఎంత డబ్బు బయటట్టా వదిలేస్తామండి అని చెప్పి ఇంకా వల్లి అయితే హడావుడి చేస్తుంది. ఇక రామరాజు ఆ మాటలన్నీ విని, భుజమ్మ ఆ అమ్మాయి చెప్పింది కూడా నిజమే, డబ్బుల్ని లోపల పెట్టండి అని చెప్పి ఇక డబ్బుల్ని డబ్బులిచ్చి అక్కడి నుంచి రామరాజు అయితే వెళ్ళిపోతాడు. ఇక వేదవతి అయితే ఆ డబ్బులు తీసుకెళ్ళి బీరువాలో పెడుతుంటే దొంగచాటుగా వల్లి అయితే ఆ డబ్బుల్ని తొంగి తొంగి చూస్తుంది. ఇక వల్లికి ఏదో ఆలోచన అయితే వస్తుంది. ఆ ఆలోచనతో బయటకు వస్తుంది. ఆ లమ్మకి ఫోన్ చేయడంతో ఇంకా భాగ్యమైతే ఇదిగో అమ్మడు చూడు, పద్ద పద్దాక ఫోన్ చేసి డబ్బులు డబ్బులని నన్ను సావకొట్టకు, నువ్వు వాళ్ళింటికి కోడలుగా వెళ్ళటం కోసం నేను ఎంతలా కష్టపడ్డానో నీకు తెలియంది కాదు. ఆ డబ్బుల గురించి పదే పదే ఫోన్ చేసి నన్ను ఇసిగించకు, ఇదంతా నువ్వే చూసుకోవాలి, అర్థమవుతుందా అని చెప్పడంతో ఆ మాటలకి అమ్మోయ్ కత కుతంతా నేను చెప్పేది నేను నేను డబ్బుల కోసమే ఫోన్ చేశాను కానీ నిన్ను ఇవ్వమని కాదు అని చెప్పడంతో ఇక భాగ్యమైతే అదేటే అమ్మడు డబ్బుల కోసం ఫోన్ చేశానంటున్నావు, నాకు ఇవ్వమని అడుగుతున్నా అనగట్లేదు అంటున్నావు, అసలు నువ్వేం చెప్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటుంటే ఆ మాటలకి వల్లి అయితే అమ్మాయి కాస్త నేను చెప్పేది నువ్వు చూడు, ఈరోజు మావయ్య గారు బ్యాంకు నుంచి పది లక్షల డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. అవి ఎట్టా అయినా సరే దొంగతనం చేసి బాకిచ్చేస్తే ఓ పని అయిపోతుంది కదా అని అంటుంటే ఒక్కసారిగా భాగ్యం, అమ్మడు నువ్వేనా, నీ నోటి నుంచి ఇట్టాంటి మాటలు వస్తున్నాయంటే అని అంటుంటే మరి ఏడ్సేయమంటావే అమ్మా, ఆయన పదే పదే డబ్బులు డబ్బులు అని చెప్పి నన్ను నా ప్రాణాలు తోడేస్తున్నారు. ఏదో ఒకటి చెయ్యకపోతే ఈరోజు కనుక ఆయన కనీసం నన్ను ఇంట్లో కూడా ఉండనిచ్చేలా లేరు. ఉన్న పలంగా వెళ్ళి మీ పుట్టింటి వాళ్ళని అడుగుదామని అంటున్నారు అని చెప్పడంతో చూడమ్మడు, దొంగతనం అంటే నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. అవి మాయం చేసి ఎవ్వరికీ అనుమానం రాకుండా చెయ్యాలి. అలాగే ఆ విషయంలో ఎవ్వరికి ఇంత కూడా తెలియకూడదు. మరి ఏం చేస్తావు అని అంటుంటే చూడమ్మా, ఏదో ఒకటి చేసి ఆ పది లక్షలు మాత్రం మీ అల్లుడు గారికి ఇచ్చేస్తాను, తరువాత ఏం జరిగితే అదే జరిగింది అని చెప్పి ఇక వల్లి అంటుంటే, చూడమ్ముడు తరువాత దొరికిపోతే నీ కొం కాపురం కొల్లేరైపోతుంది. ఎంత కష్టపడి నీకు నానా తిప్పలు పడి పెళ్లి చేశాను, ఇప్పుడు దొంగతనం చేసి దొరికిపోతావా ఏటి అని అంటుంటే, చూడమ్మా నేను నీ కూతుర్ని, నేను అంత ఈజీగా ఎట్టా దొరికిపోతాను, అస్సలు దొరకను. ఈ దొంగతనాన్ని ఎవరి మీద మోపాలో నాకు బాగా తెలుసు అని చెప్పడంతో ఒక్కసారిగా భాగ్యమైతే, ఏటే అమ్మడు నువ్వు అచ్చన్న అలాగా మాట్లాడుతున్నావు, నిన్ను సోతుంటే నాకు చాలా గర్వంగా ఉంది. చూడు నువ్వు ఏం చేసినా సరే నీ చేతికి మట్టంటకుండా చూసుకో అని అంటుంటే, సరే అమ్మా ఇక ఫోన్ పెట్టేస్తున్నాను అని చెప్పి ఇంకా భాగ్యంతో మాట్లాడుతున్న వల్లి కాల్ కట్ చేస్తుంది. ఇదంతా ఇలా ఉండగా ఇదంతా కూడా దొంగచాటుగా నర్మద అయితే వింటుంది. ఒక్కసారిగా నర్మద వల్లి మాటలకి షాక్ అయిపోతుంది. ఓహో ఇదా ఆ పది లక్షల మ్యాటరు, చివరికి ఇంట్లో దొంగతనానికి సిద్ధమైంది అంటారుగా తిన్నింటి వాసాలు లెక్కెట్టేవాళ్ళని, అది ఇట్లాంటి బాపతే అని చెప్పి నర్మదా తన మనసులో అనుకుంటూ వల్లిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం కోసం ఇక ప్లాన్ చేసుకుంటుంది. ఇంతలో వేదవతి వచ్చి, నర్మదా ఏంటి ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా అని అడగడంతో దానికి నర్మదా, లేదత్తయ్య నిన్న సాయంత్రం వాంటింగ్స్ అయినాయి కదా, దానివల్ల బాగా నీరసంగా ఉంది, ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టాను అని చెప్పడంతో ఇక వేదవతి అయితే, పోనీలే మంచి పని చేసావు, నువ్వు ఇంట్లో లేకపోతే నాకు అస్సలు తోచదు, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని వీధి గుమ్మం వైపు చూస్తూ కూర్చోవాలి, ఈరోజు నువ్వు ఇంట్లోనే ఉంటావు కాబట్టి ఇక నాకు బోరే ఉండదు అని అంటుంటే, అంటే నేను మీకు ఎంటర్టైన్మెంటా, అంటే నన్ను ఇన్ని రోజులు కోడలిగా చూడలేదా అని చెప్పి నర్మదా కాసేపు వేదవతితో ఆడుకుంటుంది. వేదవతి, అమ్మ తల్లి నేనేమి అట్లా అనలేదు, నువ్వు నా ముద్దుల కోడలివి అంటున్నాను అని చెప్పి ఇంకా వేదవతి అయితే నర్మదని ముద్దులాడుతుంది. ఇంతలో వల్లి మాత్రం తను ఎట్లా అయినా సరే ఆ పది లక్షలు తీసుకెళ్ళాలి, దాన్ని బా చేతికి ఇవ్వాలి అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుంటూ సైలెంట్గా వేదవతి డబ్బులు ఎక్కడైతే పెట్టిందో అక్కడికైతే వెళ్తుంది. కానీ తను డైరెక్ట్గా డబ్బులు తీస్తే ఎవరికైనా అనుమానం రావచ్చు, కానీ ఆ డబ్బుల గురించి నాకు అత్తయ్య గారికి తప్ప మూడో వ్యక్తికి తెలీదు, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో ధీరజ్ అయితే అమ్మా అని చెప్పి ఇంకా వేదవతిని పిలుస్తాడు. వేదవతి, ఏంట్రా చిన్నోడా ఈరోజు నువ్వు డ్యూటీకి వెళ్ళలేదా అని అడగడంతో ఆ మాటలకి, అది కాదమ్మా, నేను నాన్న మీద కోపంతో పంతం పోయి బైక్ని ఇంట్లోనే వదిలేశాను. నా ఫ్రెండ్ బైక్ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు. మావయ్య ఇచ్చిన సైకిల్ మీదే అందరికీ ఫుడ్ డెలివరీ ఇస్తున్నాను. కానీ దానివల్ల నేను ఎక్కువ మందికి డెలివరీ ఇవ్వలేకపోతున్నాను. ఇలా అయితే ప్రేమకి ఫీజు కట్టడం నాకు కష్టమవుతుంది. అందుకే నువ్వే ఏదో ఒకటి చేసి అని అంటుంటే, రే చిన్నోడా ఏం మాట్లాడుతున్నావురా, ఇప్పుడు ఉన్నట్టుండి బండంటే చూడు, మీ నాన్నతో నేను ఏదో ఒకటి నచ్చ చెప్తాను. ముందు ఇంట్లో ఉన్న బండి తీసుకెళ్ళు, అదిగో అక్కడ కబోర్డ్లో తీసి పెట్టాను, వెళ్ళు అని చెప్పడంతో ఇక ధీరజ్ అయితే అలాగే అన్నట్టుగా లోపలికి వెళ్ళి కబోర్డ్లో కీస్ తీసుకుంటాడు. ఇక అదంతా చూసిన వల్లీకి చాలా మంచి ఐడియా వస్తుంది. ఇక ధీరజ్ ఆ డబ్బులు దొంగిలించాడని ధీరజ్ మీద నిందని మోపడానికి ప్రయత్ని నిందని మోపడానికి ఒక మంచి ప్లానే చేస్తుంది. ఇంకా వల్లి అయితే లోపలికి వెళ్ళి దొంగచాటుగా బీరువాలో ఉన్న డబ్బులు తీయబోతూ ఉంటే ఉన్నట్టుండి రామరాజు శ్రీవల్లి అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా శ్రీవల్లి డబ్బులని కింద పడేస్తుంది. అలా శ్రీవల్లి అయితే దొంగతనం చేస్తూ రామరాజుకి అడ్డంగా దొరికిపోతుంది. అసలు ఆ ఉన్న పలంగా రామరాజు అక్కడికి ఎట్లా వచ్చాడు? దొంగతనం చేస్తున్న శ్రీవల్లిని ఎట్లా పట్టుకున్నాడు? ఇదంతా కూడా నర్మదే చేసిందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్.